గారు అంతా పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద కానుకలు ఇస్తున్నారు. ఈ మధ్య నేను ఈ పువ్విస్తే అగుమానం చేసినట్టు కదా బాబు.
పిచ్చి గోపన్న. రాధా, ఇన్ని పూలలో ఇది ఇంత కొట్టొచ్చినట్టుంది. ఎందుకో తెలుసా? ఇది ప్రత్యేకం తెలుగు వాళ్ల పువ్వు, అందుకని.
బాబుగారు మీరు దేవుడు. అమ్మాయి గారు మళ్ళా ఎప్పుడు వస్తారు?
నా చేతుల్లో ఏముందిరా?
అవునులే, పెళ్ళయ్యాక అంతా బాబుగారు ఇష్టం. బాబుగారు మా అమ్మాయి గారిని మళ్ళా మాకెప్పుడు చూపిస్తారు?
అరే ఎప్పుడో ఏమిటో, రేపు సంవత్సరానికి ఇక్కడే ఉంటాంగా.
అంటే ఇంకా రెండు నెలలకన్నమాట. బాబుగారు నా పడవ మీదే రావాలి.
నీ పడవ కాకపోతే గోదారే మమ్మల్ని దాటనేది గోపి.
Thank you బాబుగారు, thank you.
Thank you, thank you.
మావా మావా మావోయ్.
ఏంటే?
అది కాదు మావా, అమ్మాయి గారి పెళ్ళి అయిపోయింది కదా, అత్తారింటికి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏం చేస్తుంటారంట?
ఏమో నాకేం తెలుసు,
ఓస్ ఇంతేనా? నేను చెప్పనా?
చెప్పు.
మరేమో అమ్మాయి గారు నాలాగే జడేసుకుని చక్కగా ముస్తాబై,
చెప్పా నీలాగేంటి?
లేకపోతే నీలాగేంటి ఏనమ్మా అంటుంటే, అమ్మాయి గారేమో ఇట్టా సోగ్గా అల్లుడు గారి కోసం ఎదురు చూస్తుంటారు. ఆయనేమో ఆఫీస్ పనులు గిల్లు చూసుకుని ఆలస్యంగా వస్తారు. వచ్చి అమ్మాయి గారిని చూస్తారు. వారే వా అని దగ్గరికెళ్ళి పిల్ల అని పిలుస్తారు.
ఊరగా అమ్మాయి గారిని పిల్లని పిలుస్తారండి ఎవరన్నా?
మరి అమ్మాయి గారు అని పిలుస్తారేంటి?
ఎవరనుకో
ఫోన్లే రాధా అని పిలుస్తారు. ఏ అప్పుడేమో అమ్మాయి గారు పలకరు, అల్లుడు గారు పక్కన కూర్చుంటారు. అమ్మాయి గారు నీలాగే జరగతారు. అల్లుడు గారు రాదో ఇట్టా చూడు అని గడ్డం పట్టుకుంటారు. అమ్మాయి గారు చేయిసురు పారేస్తారు.
చాలే, అమ్మాయి గారు ఎప్పుడు అట్ట చేయరు.
ఏ నీకు తెలవదులే మావా, ప్రేమంటే అదే. ఏ అట్టా చేయిసురు పారేగానే అల్లుడు గారి కోపం వస్తుంది. అమ్మాయి గారిని టాపన గుద్దు గుద్దుతారు.
ఏంటే అమ్మాయి గారిని కొట్టడమే? చంపేస్తాను.
నువ్వెవరు అంట చంపడానికి? ఆయన మొగుడు ఆయన ఇట్టం, మధ్య నీకేంటి? సరేలే. అమ్మాయి గారు ఏం చేస్తారో తెలుసా? నీలాగా ఎగరతారేంటి? పక్కన నవ్వుతారు. అప్పుడు అల్లుడు గారు ఆయనేం తక్కువ తిన్నాడా, నా వంతు వచ్చిందని అలె కూర్చుంటారు. అమ్మాయి గారు బతిమాలతారు.
అమ్మాయి గారు బతిమాలకే
ఓయబ్బో ఎట్టంటోళ్ళైనా బతిమాలాల్సిందేలే. బతిమాలతారా? అల్లుడు గారు ఇంకా అట్టాగే కూర్చుంటారు. అమ్మాయి గారు చక్కలు గింతలాడతారు.
అల్లుడు గారు అప్పుడేమో పాట పాడితేనే అంటారు. అమ్మాయి గారు సరేనని పాట పాడతారు.
అమ్మాయిని అలా అత్తవారింటికి పంపించాం, ఈయన ఇలా మంచాన పడ్డారు.
మీరు అనవసరంగా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. మనసు కుదుటపరుచుకోవాలి. చూడండి, ఆడపిల్ల అన్న తర్వాత పెళ్లి చేయక తప్పుతుందా? అత్తారింటికి పంపించక తప్పుతుందా?
అలా చెప్పండి బాబు, లోకంలో ఎవరు చేయండి చేశామా? ఎవరికి జరగంది జరిగిందా? పైగా రేపు సంవత్సరానికి అమ్మాయి అల్లుడు రానే వస్తున్నారు.
మరి ఇంకేమండి, మీరు నెమ్మదిగా ఉండాలి. మీరు ఇలా దిగులుగా ఉన్నారంటే నా మందులు ఏమీ పనిచేయవు, పైగా వేస్ట్ అయిపోతాయి. ఏమ్మా, వెళ్ళొస్తాను.
మామా మామోయ్
ఓయ్,
నేను పని చెప్తా చేస్తా.
ఏంటా?
నన్ను పెళ్లి చేసేసుకో.
ఓర్ని ఓర్ని
అది కాదు మామా, రోజు వంట వండి పెడతా, చేసుకుంటా.
ఊరుకావా? పెళ్ళలేదు గిళ్ళలేదు ఊరుకా.
ఎందుకు లేదు ఎందుకు లేదు అంట. ఇదిగో నిన్నే, ఎందుకు లేదో చెప్తానే చెప్పు.
బాయ్
నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా? నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
ఏంట పిల్ల, ఏంటని ఎల్లరే?
చూడవా, పెళ్లి చేసుకుందామంటే పెళ్లి లేదు గిళ్ళి లేదు అంటున్నాడు.
లేకుంటే ఇప్పుడు పెళ్ళికి తొందర వచ్చిందమ్మా.
ఒరే గోపి, ఇప్పుడు అట్టాగే ఉంటదిరా. కాళ్ళు చేతులు పడిపోతే అయ్యో ఇంత అంబల కాసిపోయడానికి, చాకరీ చేయడానికి పెళ్ళామంట లేకపోయిందే అని అప్పుడు అనిపిస్తుంది.
అమ్మా, పెళ్ళామంటే చాకరీ చేయడానికేనా?
భర్తకు సేవ చేయడానికి కాకుండా ఇంకెందుకురా?
ఎవళ్ళైనా చాకరీ చేయాల్సిందేనా?
ఆ ఎంత మారానైనా చెయ్యాల్సిందే, చెయ్యకపోతే అది పెళ్ళామే కాదు.
అయితే అమ్మాయి గారు కూడా.
ఏ అమ్మాయి గారు కొమ్ములు మలిసే? మావా, అమ్మాయి గారు చాకరీ చేసి ఏడ అలసిపోతారోనని భయంగా ఉందా? పాపం, అంత బాధగా ఉంటే చాకరీ చేసే భారీగా నే ఉంటానని నువ్వు గట్టిగా పోయి ఆయన్ని
ఎదవకూతు కూర్చోడరా చంపేస్తా పట్టుకుని.
చంపై. నాకే తాస్తే నీ చేతిలోనే సస్తానని ఏనాడో చెప్పానుగా. ఇదిగో మావా, అదేం లేదు, ఒక్కటే మాట చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా? చంపేస్తా.
ఎదవకోల ఎదవకోలని నా ప్రాణాలు తీస్తుంది.
చూసావా అవ్వా,
ఆడి మనసు బాగోలేదు లేవే, మెల్లిగా ఆడే దారికొస్తాడు.
ఆడు దారికి రాకుంటే నేను గోదారిపోతా.
ఓ.
ఏమే పిల్ల, ఎక్కడికే?
ఆడు రమ్మని పిలిచేదాకా రాను పో.
ఇద్దరు ఇద్దరే.